హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి చాలా కాలమైంది. దానికి కారణం ఎలక్షను మరియు ఈ పనులు ఉండటం వలన వీడియో అప్లోడ్ చేయలేకపోయాం. సో ఈరోజు మెయిన్ ప్రాసెస్ వచ్చేసి మన ఫామ్లో ఇది నల్లరేగడి నేల అండి. ఇక్కడ మనం తొమ్మిది అంగుళాల వరకు మనం ఇసుక పై కోళ్ళు ఉండే ప్రదేశంలో ఇసుక వేసుకున్నట్లయితే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అది ఇటు వేసిన రెట్టెలు కానీ ఇవన్నీ. సో వీడియో రన్నింగ్లోనే మన ఫామ్లో ఉన్నటువంటి పిట్టల క్వాలిటీ కూడా మీరు గమనించవచ్చు. చూడండి, ఇది బ్రీడర్ అండి, మెయిన్ బ్రీడరు. మన ఫామ్లో ఉన్నటువంటి పుంజులన్నీ కూడా సేల్ చేశాము. ఇప్పుడు మెయిన్ బ్రీడర్లు వచ్చేసి మూడు బ్రీడర్లు మాత్రమే ఉన్నవి. సో చూడండి, ఇక్కడ గమనించవచ్చు మీరు ఈ పిట్టల క్వాలిటీ కూడా. ఇవి చూడండి, ఈ పిట్టల కింద సుమారు తొమ్మిది పది అంగుళాల వరకు మనం ఇసుక వేయటం జరిగింది. ఇది బ్రీడరు. మనం అలాగే ఇది మన ఛానల్ మీరు తరచూ ఫాలో అవుతుంటే కనుక మీకు అర్థమవుతుంది. రెండు పార్టేషన్లు చేసాం మనం. ఇవి పిట్టలు బ్రీడర్లు తిరగటానికి సగం పార్టేషన్. అదేవిధంగా అవతల వైపు ఉన్నటువంటి పార్టేషన్లో మనం జాబుల్లో కోడి పుంజులు అవి పుంజులు వేయటానికి పట్టాల నుంచి తయారు దాకా ఉండటానికి అవతల వైపు మనం చేసాము. ఇప్పుడు మనం అవతల వైపుకు వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వైపు ఇసుక ఈరోజు పోపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇంకా వేయలేదు. చూడండి, ఇది నల్లరేగడి నేల. ఈ నేలతోటి కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఈ ఈకలు రావట రాలటం కానీ, కొన్ని నేల వల్ల వచ్చే డిసీజులు కానీ ఇలాంటివి వచ్చే ప్రమాదం ఉంది. ఇది వచ్చేసి నేను చెప్పాను కదండి, మన బ్రీడరు. ఇది సజ్జులో ఉండటంతో దీనికి రెస్ట్ ఇచ్చి జాబులో వేయటం జరిగింది. సో ఈ జాబులో ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి మన దగ్గర ఒక ఇరవై రెండు జాబుల వరకు ఉన్నాయండి. ఇరవై రెండు జాబుల్లో కూడా అంతకుముందు మన ఛానల్ మీరు ఫాలో అయ్యి ఉంటే కనుక చూసుంటారు క్వాలిటీ మన పుంజులు. ఇప్పుడు ఇక్కడ ఇసుక వేసిన తర్వాత మనం ఇదే ప్రదేశంలో పటాలు, ఆల్రెడీ పటాలు ఇక్కడ ఉంటాయండి మన పటాలు ఈ ఫామ్లో. సో ఇది ఈ నీళ్ళు తొట్టి, ఈ తొట్టిని క్లియర్ చేసి క్లీన్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఫ్రెష్గా ఈరోజు నీళ్లు పోయటం జరుగుతుంది. చూడండి, ఇలా కొంచెం నీళ్లు పోసుకొని దాన్ని శుభ్రంగా చేసుకున్న తర్వాత నీళ్లు పోసుకుంటే అవి తాగినట్టుగా తాగినా కూడా మంచి క్వాలిటీ నీళ్ళు వాటికి అందించే ప్రయత్నం. చూడండి, ఇప్పుడు మీకు గాబులో వేయి వేయబోయేటువంటి పట్టాలు ఇంకొక పది పదిహేను రోజుల్లో పట్టాలని గాబులో వేయబోతున్నామండి. అవి కూడా మీకు క్వాలిటీ ఈ రన్నింగ్ వీడియోలోనే మీకు చూపిస్తాము. చూడండి, గమనించండి. ఇది వచ్చేసి పటా అండి. ఆ దూరం నుంచి కనబడుతుంది చూడండి. వయసు ఆరు నెలల వరకు ఉంటుంది. ఆ పటా అంపటి ఇది మెయిన్ బ్రీడర్ ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిట్టల క్వాలిటీ కూడా మీరు గమనించవచ్చు. ఇది పటా అండి. ఇప్పుడు అన్నీ కూడా మేత తినేదానికి మన ఈ దానా రూమ్లోకి వెళ్ళి ఉన్నాయి. వాటిని బయటికి తోలి మొత్తాన్ని మీకు చూపిస్తాను. చూడండి, పటాలు బయటికి వెళ్తున్నాయి. ఇప్పుడు క్లుప్తంగా ఓవరాల్గా మీకు దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తాను. క్వాలిటీ చూడండి. సో మన నెక్స్ట్ వీడియోలో మొత్తంగా మనం పటాలన్నీ గాబులో వేసిన తర్వాత వన్ బై వన్ చక్కగా నీట్గా వీడియో తీసి మీకు అప్లోడ్ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, సేతువాలు, అదేవిధంగా డేగలు, కోడి డేగలు, కాకులు ఉన్నాయండి. వాటిల్లో ఇంచుమించుగా పదమూడు వరకు పటాలు ఉన్నాయి. వీటిని తీసుకెళ్ళి ఇందాకడ ఇంతకుముందు చూపించినట్టు మన ఫామ్లో ఆ ఇసుక వేసిన తర్వాత ఆ గాబుల్లో వీటిని వేయటం జరుగుతుంది. సో క్వాలిటీ క్వాలిటీ కోసం వెతుకులాడేటువంటి ఈ పరిశ్రమలో ఉన్న వారికి మన ఫాము ఒక నమ్మకం అనే చెప్తున్నాము. ఎవరైనా మన కోళ్ళు తీసుకోదలిచిన వారు మన ఫామ్ దగ్గరకు వచ్చి క్వాలిటీ చూసి అవి పట్టాలైనా అవసరాన్ని బట్టి అన్నీ సేల్ చేస్తామండి. Thank you friends.